హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
KCR వరాలు తెలంగాణ రైతుల కళ్ళల్లో ఆనందాలు, గుండెల్లో సంతోషాలు, జీవితాల్లో సంబూరాలు. చరిత్రలో లిఖించదగ్గ ఓ సంచలన నిర్ణయం దేశంలోనే తొలిసారిగా అమలు కాబోతున్నది. KCR దేశంలో ఎవరూ తీసుకోలేని ఓ సంచలన నిర్ణయం తీసుకుని రైతు బాంధవుడయ్యాడు. భూమిని నమ్ముకుని బతుకుతున్న రైతు బతుకుకి ఇవాళ KCR భరోసా అయ్యాడు. పంట పండాలంటే ఎరువు ముఖ్యం. ఎరువు అరువు తెచ్చుకున్న రైతు వడ్డీలు కట్టలేక తెలంగాణ రైతులు చేసుకున్న ఆత్మహత్యలు కోకొల్లలు. కొనలేని ఎరువును కొందామన్నా దొరకని ఎరువు ఇవాళ KCR రైతులకు ఉచితంగా పంపిణీ చేయనున్నాడు. చరిత్రలో నిలిచిపోయే సంఘటన, తెలంగాణలో కొత్త శకానికి నాంది. దశాబ్దాల తరబడి కునారిల్లిన తెలంగాణ రైతాంగానికి KCR గారి ప్రకటన ఊపిరి. ఆకలి పేదరికం లేని హరిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి తెలంగాణ రైతాంగానికి రుణమాఫీలు చేస్తూ, కరెంటు కోతలుండవని చెప్తూ, ఇవాళ వ్యవసాయం అభివృద్ధి చెందడానికి రైతులను ఆదుకోవడానికి ఉచితంగా ఎరువులను పంపిణీ చేస్తున్న KCR గారికి మా rs movie adda తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి తెలంగాణలో రైతులు వాడేటటువంటి 24 లక్షల టన్నులు లేదా 26 లక్షల టన్నుల ఎరువులు 100% ఉచితంగా సరఫరా చేస్తాం. తెలంగాణ ఉన్నన్ని రోజులు ఈ ఉచితం కొనసాగిస్తాం. రైతును అన్ని రకాలుగా ఆదుకుంటేనే బంగారు తెలంగాణ సాధ్యమవుతుంది. ఇవాళ నేను చెప్పేది పెద్ద చరిత్ర అవుతుంది. దేశం దేశమే కదులుతుంది. బహుశా KCR పుట్టిందే అందుకు కావచ్చు అంటూ ప్రగతి భవన్లో రైతులను ఉద్దేశించి ప్రకటించిన సంచలనాలు తెలంగాణే కాదు దేశమంతా గొప్పగా చెప్పుకుంటుంది. రైతుల రుణమాఫీ ఎన్నికల హామీని నెరవేర్చిన KCR ఇప్పుడు చేసిన సంచలన ప్రకటన కూడా అమలు చేస్తాడని తెలంగాణ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రైతులకు ఎరువులు ఉచితంగా ఇవ్వడమే కాకుండా ప్రతి గ్రామంలో రైతు సంఘం ఏర్పాటు చేసుకోవాలని, మే 30 లోపు ఎకరానికి 4,000 రూపాయల చొప్పున రైతుల అకౌంట్లో వేస్తామని ప్రకటించారు. తెలంగాణలో ఇక నుంచి కరెంటు కోతలు ఉండవు. వచ్చే మూడేళ్లలో కోటి ఎకరాలకు గోదావరి నీళ్లు అందిస్తామని KCR ప్రకటించాడు. రైతు నవ్వితే రాష్ట్రం నవ్వుతోంది. సీఎం గారికి మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి, అందరినీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you.